శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు eight three two eight six double one three two four.
తులారాశి జాతకులారా, మీకు నమస్కారం. ఈ జ్యోతిష్య మహాసముద్రంలో గ్రహాల కదలికలు సముద్రపు అలల వంటివి. కొన్ని అలలు మనలవ నెమ్మదిగా ముందుకు నడిపిస్తే, మరికొన్ని మనలోని శక్తిని, ధైర్యాన్ని పరీక్షించేలా ఉవ్వెత్తున ఎగసిపడతాయి. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జూన్ పదిహేను నుండి జూలై పదహారు వరకు సుమారు నెలపాటు సూర్యభగవానుడు సంచారంలో మార్పు వలన తులారాశిలో జన్మించిన వారికి ఎలాంటి ఫలితాలు కలగబోతున్నాయి? శుభాశుభ ఫలితాల గురించి వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ఆను చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ వాళ్లకు షేర్ చేయండి. తులారాశివారికి జూన్ పదిహేనున గ్రహరాజైన సూర్యభగవానుడు మేధస్సుకు, కమ్యూనికేషన్కి కారకుడైన బుధుని ఇల్లు అయిన మిథున రాశిలోకి ప్రవేశించడం. ఈ సంచారం అంటే జూన్ పదిహేను నుండి జూలై పదహారు వరకు మీ అదృష్టాన్ని, మీ ఆలోచనా విధానాన్ని, మీ జీవిత గమనాన్ని ప్రభావితం చేసే ఒక అద్భుతమైన సమయం మరియు అత్యంత కీలకమైన ఘట్టం. ఈ కాలంలో మీలో ఉద్భవించే పరాక్రమం కేవలం ఒక భావోద్వేగం కాదు, అది మీ అస్తిత్వంలోంచే పుట్టుకొచ్చే ఒక పరివర్తన. తులారాశిగా మీరు సాధారణంగా ఒక నిర్ణయం తీసుకునే ముందు పది మందిని అడుగుతారు. అందరి అభిప్రాయాలను బేరీజు వేసి అందరికీ ఆమోదయోగ్యమైన మార్గాన్ని ఎంచుకుంటారు. అయితే ఇప్పుడు మీలో ఒక అంతర్గత ప్రేరణ మొదలవుతుంది. నాకు ఇది సరైనది అనిపిస్తోంది, నేను ముందుకు వెళ్లాల్సిందే అనే ఒక దృఢమైన నమ్మకం కలుగుతుంది. ఇది మీ భాగ్యస్థానంలో సూర్యుని సంచారం వల్ల కలిగే ప్రభావం. మీ ఆత్మగౌరవం, ఆత్మవిశ్వాసం శిఖరస్థాయికి చేరుకుంటాయి. ఇప్పటిదాకా సమాజం ఏమనుకుంటుందో, పై అధికారులు ఒప్పుకుంటారో లేదో అని వెనక్కి తగ్గిన విషయాల్లో కూడా మీరు ఇప్పుడు సింహంలా ముందుకు దూకుతారు. మీ ఆలోచనలు, మీ మాటలు, మీ ప్రణాళికలు అన్నీ ఒక కొత్త తేజస్సును పుంజుకుంటాయి. అయితే భాగ్యస్థానంలో ఉన్న సూర్యుడు అదృష్టాన్ని సూచిస్తాడు, కాని ఊరికే ఒడిలో కూర్చోబెట్టడు. అదృష్టానికి దారి చూపిస్తాడు. ఆ దారిలో ప్రయాణించి దాన్ని సొంతం చేసుకోవాల్సిన బాధ్యత మీదే. ఇక్కడే మనం పరిశ్రమ యొక్క ప్రాముఖ్యతను గుర్తించాలి. సూర్యుడు మిథునమనే వాయుతత్వ రాశిలో ఉన్నప్పుడు మీ మెదడులో ఆలోచనలు గాలిలో తేలియాడే విత్తనాల్లా వందలు వేలుగా పుట్టుకొస్తాయి.
ప్రతి ఆలోచన అద్భుతంగా, ఆచరణీయంగా అనిపిస్తుంది. కాని గాలిలో తేలియాడే విత్తనాలు మొక్కలు అవ్వవు. వాటిని భూమిలో నాటి, నీరు పోసి సంరక్షిస్తేనే అవి మహావృక్షాలు అవుతాయి. ఇక్కడ మీ పరిశ్రమే ఆ భూమి, ఆ నీరు, ఆ సంరక్షణ. మీకు వచ్చిన ప్రతి ఆలోచనను ఒక కాగితంపై పెట్టండి. దానిని ఆచరణలో పెట్టడానికి గల మార్గాలను అన్వేషించండి. లోతైన పరిశోధన చెయ్యండి. అవసరమైన వ్యక్తులతో మాట్లాడండి. ఇది శారీరకమైన కష్టం కంటే మానసికమైన పరిశ్రమను ఎక్కువగా కోరుతుంది. నిరంతరమైన ఫాలో అప్పులు, నెట్వర్కింగ్, మేధోమథనం అవసరమవుతాయి. కేవలం నాకు గొప్ప ఆలోచన వచ్చింది అని ఆగిపోతే ఆ ఆలోచన గాలిలోనే కలిసిపోతుంది. నా ఆలోచనను నేను నిజం చేసి చూపిస్తాను అనే కసితో పూర్తి అంకితభావంతో పనిచేస్తే ఈ కాలంలో మీరు వేసే బీజాలు భవిష్యత్తులో మీకు కీర్తి ప్రతిష్టలను, అపారమైన సంపదను తెచ్చిపెట్టే చల్పవృక్షాలు అవుతాయి. ఈ కొత్త ఉత్సాహంలో మీ లక్ష్యాల సాధనలో మీరు ఎంతగా మునిగిపోతారంటే కొన్నిసార్లు మీ చుట్టూ ఉన్న మీ ఆత్మీయుల ప్రపంచాన్ని గమనించడం మరచిపోయే ప్రమాదం ఉంది. మీ దృష్టి అంతా ముందుకు సాగడంపైనే ఉంటుంది. ఇది మంచిదే అయినా మీ ప్రయాణంలో మీతో పాటు ఉండేవారిని కూడా కలుపుకుని పోవడం అంతే ముఖ్యం. ముఖ్యంగా మీ మాటల్లో ధ్వనించే అధికారం, మీ వాదనల్లో కనిపించే పట్టుదల కొన్నిసార్లు ఎదుటివారికి అహంకారంగా తోచవచ్చు. తులారాశి యొక్క సహజమైన దౌత్యనీతిని సూర్యుని సూటిదనం డామినేట్ చేసే అవకాశం ఉంది. వాదనలో నెగ్గాలనే తాపత్రయం కంటే సంబంధాన్ని నిలబెట్టుకోవాలనే లక్ష్యం ముఖ్యమని మీకు మీరు పదే పదే గుర్తు చేసుకోండి. మీ జీవిత భాగస్వామితో, మీ తల్లిదండ్రులతో, మీ ప్రాణ స్నేహితులతో మాట్లాడేటప్పుడు వారి స్థానంలో ఉండి ఆలోచించడానికి ప్రయత్నించండి. మీ విజయం వెనుక వారి మద్దతు, వారి త్యాగం ఉన్నాయి అనే విషయాన్ని విస్మరించవద్దు. ఒకవేళ అభిప్రాయభేదాలు వస్తే వాటిని వెంటనే పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి. మనస్సులో పెట్టుకుని దూరాన్ని పెంచుకోవద్దు. మీ మాట ఎంత పదునుగా ఉంటుందో మీ ప్రేమ కూడా అంత మృదువుగా ఉండాలని గుర్తుంచుకోండి.
ఇక ప్రయాణాల విషయానికి వస్తే ఇవి మీ జీవితానికి కొత్త దిశానిర్దేశం చేసే యాత్రలవుతాయి. భాగ్యస్థానంలో సూర్యుని సంచారం వల్ల ఈ ప్రయాణాలు కేవలం ఊరు మారడం కాదు, మీ దశను మార్చేవిగా ఉంటాయి. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకునే విద్యార్థులకు ఇది అత్యంత అనుకూలమైన సమయం. ఒక ముఖ్యమైన వ్యాపార ఒప్పందం కోసం మీరు ఖండాలు దాటి వెళ్లాల్సి రావచ్చు. కొందరికి ఇది ఆధ్యాత్మిక ప్రయాణం కూడా కావచ్చు. ఒక గురువులు వెతుక్కుంటూ ఒక పవిత్ర క్షేత్రాన్ని సందర్శించడానికి మీరు ప్రయాణం కట్టవచ్చు. ఈ ప్రయాణాలు మిమ్మల్ని శారీరకంగానే కాదు, మానసికంగా కూడా విస్తరింపచేస్తాయి. కొత్త సంస్కృతులను, కొత్త భాషలను, కొత్త జీవన విధానాలను పరిచయం చేస్తాయి. ఈ అనుభవాలు మీ ఆలోచనా పరిధిని పెంచి మిమ్మల్ని ఒక పరిణితి చెందిన వ్యక్తిగా మారుస్తాయి. అంతేకాదు, ఈ ప్రయాణాలు మిమ్మల్ని మీ మూలాలకు కూడా దగ్గర చేయవచ్చు.
చాలా కాలంగా దూరంగా ఉన్న తోబుట్టువులను, బంధువులను కలిసి పాత జ్ఞాపకాలను నెమరువేసుకునే అవకాశం లభిస్తుంది. ఇంతటి మానసిక శారీరక క్రియాశీలత ఉన్నప్పుడు ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టడం ఒక విలాసం కాదు, అది ఒక అవసరం. మీ మెదడు ఒక సూపర్ కంప్యూటర్లా నిరంతరం పనిచేస్తూ ఉంటుంది. దీనివల్ల నాడీ వ్యవస్థపై తీవ్రమైన ఒత్తిడి పడుతుంది. దీనిని నిర్వస్ బర్నౌట్ అంటారు. అంటే మనసు పరిగెడుతున్న వేగాన్ని శరీరం అందుకోలేకపోవడం. దీనివల్ల నిద్ర సరిగ్గా పట్టకపోవడం, ఆందోళన, అజీర్తి, భుజాలు మరియు చేతుల్లో నొప్పులు వంటివి రావచ్చు. దీనికి విరుగుడు మిమ్మల్ని మీరు గ్రౌండింగ్ చేసుకోవడం. ప్రతిరోజూ ఉదయం చెప్పులు లేకుండా పచ్చగడ్డిపై లేదా మట్టిలో కాసేపు నడవడం వల్ల మీలోని అధిక విద్యుదావేశం భూమిలోకి వెళ్ళిపోయి మీరు ప్రశాంతంగా, స్థిరంగా ఉంటారు. మీ చేతులతో పనిచేసే హాబీలను, ఉదాహరణకు తోటపని, వంట చెయ్యడం, చిత్రలేఖనం, సంగీత వాయిద్యం వాయించడం వంటివి అలవాటు చేసుకోండి. ఇది మీ మెదడుకు విశ్రాంతినిచ్చి మీ శక్తిని సృజనాత్మకంగా మళ్లిస్తుంది. నీరు ఎక్కువగా తాగండి, ప్రాణాయామం చెయ్యండి. రాత్రిపూట తేలికపాటి ఆహారం తీసుకోండి. ఆరోగ్యకరమైన శరీరంలోనే ఆరోగ్యకరమైన మనసు, ఆత్మవిశ్వాసం నివసిస్తాయని మరువకండి. ఇన్ని విషయాలను సమన్వయం చేసుకుంటూ ఈ సంచారం యొక్క సంపూర్ణ సత్ఫలితాలను అందుకోవడానికి విశ్వం మనకు అందించిన ఒక దివ్యమైన తాళం చెవియే మాతంగీదేవి ఆరాధన. వాక్కుకు అధిదేవత అయిన ఆమె ఆరాధన ఈ సమయంలో ఎందుకంత ముఖ్యమంటే, మిథునరాశి కూడా వాక్కుకు తెలివికి సంబంధించినదే. మాతంగీదేవి ఆరాధన కేవలం మీ మాటను మధురంగా మార్చడమే కాదు, మీ ఆలోచనలను కూడా శుద్ధి చేస్తుంది. మీ మెదడులో పుట్టే వేలకొద్దీ ఆలోచనలలో ఏది శ్రేష్టమైనదో, ఏది ఆచరణయోగ్యమైనదో గ్రహించే విచక్షణను ఆమె ప్రసాదిస్తుంది. ప్రతి ఉదయం మంత్రం జపించేటప్పుడు మీ గొంతు నుండి వెలువడే ప్రతి అక్షరం స్వచ్ఛమైన శక్తిగా మారి మీ చుట్టూ ఉన్న వాతావరణాన్ని, మీరు కలవబోయే మనుషుల మనసులను సానుకూలంగా మారుస్తున్నట్లుగా భావించండి. ఈ సాధన మీలో ఒక అనిర్వచనీయమైన ఆకర్షణ శక్తిని నింపుతుంది. మీరు మాట్లాడడం మొదలుపెడితే ఎదుటివారు మంత్రముగ్ధులై వింటారు. ఇది మీ వృత్తి జీవితంలో ఒప్పందాలను కుదర్చడానికే కాదు, వ్యక్తిగత జీవితంలో సంబంధాలను చక్కదిద్దడానికి కూడా అద్భుతంగా పనిచేస్తుంది.